హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నారు. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా నా అవతారం చూసారు ఎలా ఉందో, నిజంగా ఎంత చండాలంగా ఉండాలంటే అలా చండాలంగా ఉన్నాను. ఏంటి అంటే మార్నింగ్ నుంచి కూడా హౌస్ క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇల్లంతా కూడా నాకు ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటే మేమేం పిచ్చ పిచ్చగా ఉంచుకుంటున్నామా, నువ్వేం పెద్ద గొప్ప ఇంట్లో చేసుకునే పని కూడా చూపించాలా బిడ్డ, నీ బిల్డప్ కాకపోతే అని తిట్టుకోబాకండి దయచేసి. యాక్చువల్గా అలా అంటే నేను 15 డేస్కి 20 డేస్కి కూడా ఆల్మోస్ట్ పేపర్స్ అన్నీ మార్చేస్తూ ఎప్పటికప్పుడైతే ఆల్మోస్ట్ శుభ్రంగా ఉంచుకోవడం ఇష్టం. ఎప్పుడు కొంచెం ఖాళీ దొరికినా సరే, బట్ డస్ట్ అలర్జీ ఉంది, తుమ్ములు వచ్చేస్తాయి కొంచెం దుమ్ము పడినా సరే. సో దానికోసం ఒక మనిషి మీద అయితే కంపల్సరీగా డిపెండ్ అవుతాను. మనకి ఇంట్లో చేసే అమ్మాయే మనకి కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా ఆ అమ్మాయిని అయితే శుభ్రంగా అన్నీ చేసేయమని చెప్పేసి అన్ని పేపర్లు అన్నీ మారుస్తూ పక్క నుండి గైడెన్స్ ఇస్తూ నాకు కావాల్సినట్టుగా చేయించుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. అలానే ఇంకా స్టవ్ దగ్గర మనం చేసేది వంట కొంచెమైనా ఎక్కడన్నా అది కూడా జిడ్డేస్తే మనం డైలీ వేరీ స్టవ్ కడుక్కునేది గట్టు తుడుచుకునేది వేరు. అండ్ ఎక్కువ జిడ్డు పట్టకుండా అప్పుడప్పుడు కొంచెం పీచు పెట్టి మంచిగా స్టీల్ పీస్తో రుద్దేసేస్తే ఇంకా నీట్గా ఉంటుంది. కాబట్టి కనీసం 15 డేస్కి ఒకసారి మొత్తం అయితే అట్లా నీట్గా టైల్స్ అన్నీ కూడా రుద్దిచ్చేస్తూ ఉంటాను. సో ఇవన్నీ అయితే అమ్మాయి చేస్తూ ఉంది. ఇల్లంతా ఆల్మోస్ట్ మార్నింగ్ 9:30కి అయితే స్టార్ట్ చేసాం. ఇప్పుడు 12:45 అయితే అయ్యింది, ఇంకా అవ్వలేదు. ఇంకెప్పుడుకో ఇంకా ఫ్యాన్ తుడిచే పనులు అవి ఇవి కూడా ఉన్నాయి. ఇంకొంచెం టైం అయితే పట్టేట్టుంది 1 అవర్ వరకు. సో మధ్యలో కొంచెం టీ అయితే లిటిల్ మోర్ అయితే తాగామన్నమాట, కొంచెం రిలీఫ్ కోసం అయితే. ఇంక ఇదైతే మీతో ఇంకా పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటున్నాను. శీతాకాలం అవటం వల్ల కొంచెం బయటికి వెళ్ళి వీడియోస్ తీయడానికి ధైర్యం అయితే చాలట్లేదన్నమాట. కొంచెం నాకు తుమ్ములై వస్తూ ఉంటాయి కాబట్టి, చలి ఎక్కువ ఉంది కాబట్టి. సో అందుకని ఇంట్లో ఇంట్లో చేసుకునే పనులు నా డైలీ వర్కే మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఏంటి దీని మోతా గోలా అని అనుకోకుండా మీ అందరూ ప్రతి ఒక్కళ్ళు యాక్సెప్ట్ చేసి వీడియోస్ అయితే చూడండి, అలానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కష్టపడి ఒక కంటెంట్తో మంచికి ముందుకు వెళ్ళాలి అనుకునే వాళ్ళని కోఆపరేట్ చేయండి ప్లీజ్. Bless me all.